మన రెబల్ స్టార్ Prabhas మరియు Nag Ashwin, Deepika, Amithabachan కాంబినేషన్ లో బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిన kalki సినిమా మూడవ రోజు కూడా దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్లు అయితే సాధించింది. మూడవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో 96% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ఏ ఒక్క స్టార్ హీరోకి కూడా సాధ్యం కాని విధంగా బాలీవుడ్ లేదా టాలీవుడ్ లో ఏదో ఒక్క ఇండస్ట్రీలోనే డామినేట్ చేయకుండా ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజెస్ లో అక్కడ ఉన్న స్టార్ హీరోలకి ధీటుగా మన Prabhas boxoffice రికార్డ్స్ అయితే బ్రేక్ చేస్తున్నారు. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం మూడవ రోజు ఈ సినిమా ఆల్మోస్ట్ 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించబోతోందట. రెండవ రోజు కూడా 95 నుంచి 100 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా మూడవ రోజు అంతకు మించిన కలెక్షన్స్ ని సాధించబోతోంది. ఇంకా మొదటి రోజు ఈ సినిమాకి ఏరియాల వారీగా కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 24 కోట్ల షేర్ తో త్రిబుల్ ఆర్ సినిమా రికార్డ్స్ అయితే బ్రేక్ చేసింది. ఇంకా సీడెడ్ లో 6 కోట్లు, ఉత్తరాంధ్రలో 5.48 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 3.95 కోట్లు, వెస్ట్ గోదావరిలో 2.96 కోట్లు, గుంటూరులో 3.28 కోట్లు, కృష్ణా జిల్లాలో 3 కోట్లు, నెల్లూరులో 1.86 కోట్లు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజే 46 కోట్ల షేర్ ని సాధించిన ఈ cinema all time records break చేస్తూ 82 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అయితే సాధించింది. కర్ణాటకలో 5.76 కోట్లు, తమిళనాడులో 2.38 కోట్లు, కేరళలో 1.38 కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో మొదటి రోజే 32 కోట్లు. ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 60 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ సాధించిన ఈ సినిమా మొదటి రోజే 200 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ని సాధించి ఆల్ టైమ్ బిగ్గెస్ట్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. రెండవ రోజు ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల్లో కలిపి 50 కోట్లకు పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా 112 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ అయితే సాధించింది. ఇంకా మూడవ రోజు రెండవ రోజు కన్నా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో 96% ఆక్యుపెన్సీ నమోదవడంతో ఈ సినిమా 3 రోజుల్లోనే 400 కోట్ల మార్క్ ని బ్రేక్ చేసే అవకాశం ఉందనే చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర Prabhas కి ఉన్న క్రేజ్ కి ఇండియన్ సినిమా అభిమానులు కలెక్షన్ల బ్రహ్మరథమే పడుతున్నారు. kalki సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.